న్యాయవాదుల సంక్షేమం కోసం ఏర్పాటైన తెలంగాణ న్యాయవాదుల పరస్పర సహాయక సహకార సంఘం 25 ఏళ్లు పూర్తి చేసుకుంది. 1999లో ప్రారంభమైన సంఘం దినదినాభివృద్ధి చెందుతూ న్యాయవాదుల మన్ననలు పొందుతుంది. సిటీ సివిల్ కోర్టులో ప్రధాన కార్యాలయం ఉండగా రంగారెడ్డి జిల్లా కోర్టులు, నాంపల్లి క్రిమినల్ కోర్టులు, సికింద్రాబాద్ కోర్టులు, కూకట్పల్లి, మల్కాజ్గిరి, మేడ్చల్, గాంధీభవన్ పక్కన మనోరంజన్ కాంప్లెక్స్, రాజేంద్ర నగర్, హయత్ నగర్, ఇబ్రహీంపట్నం, వికారాబాద్, షాద్ నగర్ న్యాయస్థానంలో శాఖ కార్యాలయాలున్నాయి. మొదట్లో కొద్ది మందితో ప్రారంభమైన సంఘంలో ప్రస్తుతం షేర్ హోల్డర్లు, అసోసియేట్ సభ్యులు, నిరీక్షణలోని సభ్యులు సుమారు 7,400 మంది ఉన్నారు. 1999 నుంచి నేటి వరకు ఎన్నుకున్న డైరెక్టర్ల ఆధ్వర్యంలో లాభాపేక్ష లేకుండా పనిచేస్తుంది.
సొసైటీ అనే సంస్థ 1999లో స్థాపించబడినది. దానికి ముఖ్య కారణం ఏంటంటే, అప్పుడున్న పరిస్థితుల్లో కొంతమంది అడ్వకేట్లకు సేవ చేసే భావంతో, వాళ్ళకు సపోర్ట్ చేసే భావంతో అప్పుడు ఫౌండర్ డైరెక్టర్లు కొంతమంది కలిసి ఈ సంస్థను ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ సంస్థ ఇవాళ 25 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకున్నది. నేను అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ సంస్థ ఏర్పడిన తర్వాత, సొసైటీ ఏర్పడిన తర్వాత ఎన్నో బెనిఫిట్స్ అడ్వకేట్స్ మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మెడికల్ పాలసీ ఉంటుందో ఒక మెంబర్కి వాళ్ళ నామినీకి 2,50,000, అదేవిధంగా ఏదైనా న్యాయవాది మరణించినచో 7 లక్షలు వాళ్ళకు డెత్ బెనిఫిట్ రూపంగా, మరి ఇతర సౌకర్యాలు బెనిఫిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా కూడా అడ్వకేట్స్ వాళ్ళ వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకొని మేము కొన్ని మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, అదేవిధంగా సెమినార్స్, ఒక సబ్జెక్టు తీసుకొని ఆ సబ్జెక్టు పైన సెమినార్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జూనియర్ సివిల్ జడ్జి కానివ్వండి, అడిషనల్ పీపీస్.
సొసైటీ మనం 25th silver jubilee program conduct చేస్తున్నాము. అది మన హైదరాబాద్ శివం గార్డెన్లో నాగోల్ ప్రాంతంలో ఉన్న దానిలో షేర్ హోల్డర్స్ ప్రతి ఒక్కరు వచ్చేసి మన యొక్క కల్చరల్ ప్రోగ్రామ్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ, మనం ఏదైతే ఎస్టాబ్లిష్ చేసుకున్నామో మన కొరకు మనం ఏర్పరచుకున్నటువంటి అడ్వకేట్ సొసైటీని మనందరం కలిసికట్టుగా అభివృద్ధికి తీసుకుపోవాలి. అదేవిధంగా సంఘ సభ్యులందరూ కూడా ఇంతవరకు సహకరించినటువంటి founder directors, present directors and future రాబోయే షేర్ హోల్డర్స్ కూడా సొసైటీ యొక్కను నిలుపుకోవాలని, సొసైటీ యొక్క గౌరవాన్ని ప్రతిష్టను పెంచుకోవాలని, మనకు మనమే కాపాడుకొని ఒక గోల్డెన్ ఎరాగా మన కోఆపరేటివ్ సొసైటీ వ్యవస్థను ఏర్పరిచి మన అడ్వకేట్స్ వ్యవస్థను మనం we are celebrating golden era as a silver jubilee. I am invited to all the shareholders to grand success of our cultural program.